Hi friends, welcome to Murali creation. మేము ఆదివారం రోజు సుంకేసుల డ్యామ్ చూద్దామని వెళ్ళామండి. అంటే సుంకేసుల నీళ్ళు వదిలానని చెప్పారు, అందుకోసం అక్కడ సుంకేసుల డ్యామ్ చూద్దామని బయలుదేరామండి. చూడండి, ఈ సుంకేసుల డ్యాంలో నీళ్ళు అయితే ఎంత ఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. నీళ్ళు అయితే చాలా ఫుల్గా ఉన్నాయి, నీళ్ళు కూడా వదిలారండి ఇక్కడ. ఆదివారం కావడంతో జనాలు కూడా కొద్దిగా ఎక్కువ మందే వచ్చారు ఇక్కడికి సుంకేసుల డ్యామ్ చూద్దామని. చూడండి, ఇది మన కర్నూలు నుంచి వచ్చేసి మనకు దాదాపుగా ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే మనం కర్నూలు నుంచి మునగలపాడు గ్రామం నుంచి నిడ్జూరు, నిడ్జూరు నుంచి జి సింగవరం మీదుగా మనం సుంకేసులను చేరుకోవాలి. రోడ్డు కూడా కొద్దిగా బా రోడ్డు అయితే బాగానే ఉందండి, పర్వాలేదు. ఇంతకుముందు అయితే రోడ్డు చాలా అంటే గతుకులు గతుకులుగా ఉన్నాయి, ఇప్పుడైతే రోడ్డు కూడా చాలా బాగుంది. చూడండి, డ్యాంలో అయితే నీళ్లు ఎంత ఫుల్గా ఉన్నాయో, చాలా బాగా అనిపించింది. ఏమంటే ఈ డ్యామ్ దగ్గర కోతులు కూడా ఉంటాయండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా పిల్లలుని పిలుచుకుపోతే. చూడండి ఎలా వచ్చాయో, ఎంత ఫుల్గా వచ్చాయో నీళ్ళైతే. చాలా బాగుందండి డ్యామ్ అయితే మనకు. అంటే నీళ్ళు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి, నీళ్ళు కూడా వదిలారు ఆల్రెడీ. చూడండి ఎలా ఉందో, వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయండి డ్యాంలో, సుంకేసుల డ్యాంలో. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో వాటరు. ఇది డ్యామ్ అండి, సుంకేసుల డ్యాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, వాటర్ చాలా ఎక్కువగా ఉన్నాయి డ్యాంలో అయితే, అందుకు కిందికి వదులుతున్నారు డ్యాంలో నుంచి వాటర్ని. సండే కావడంతో జనాలు కూడా కొద్దిగా ఎక్కువగా వచ్చారండి ఇక్కడికి. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, గేట్లు కూడా ఎత్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి అట్లా పోయి చూసి వచ్చామన్నమాట. ఇది కొద్దిగా పైకి ఎక్కి తీశాను వీడియో. బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉన్నాయో వాటర్ వచ్చేసి. క్లైమేట్ అయితే చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇట్లా నీళ్ళు వచ్చినప్పుడు మనకి ఇక్కడ సుంకేసుల డ్యామ్ దగ్గర సండే కాబట్టి జనాలు కూడా కొద్దిగా ఎక్కువగా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది సుంకేసుల డ్యామ్ వచ్చేసి మనకు కర్నూలు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ
ఏయ్ క్యా హౌలి my bowling by sai.
డ్యామ్ దగ్గర అయితే కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. మేము కారు ఆపినప్పుడు కారు పైన ఎక్కి కోతులు లోపల అద్దంలో నుంచి లోపలికి పోయి ఏమన్నా తీసుకోవాలని అంటే పిల్లలు తినడానికి కొనుక్కునేవి అవి ఇవి ఉంటాయి కదండి, అవి తీసుకోవాలని చాలా బాగా ట్రై చేస్తున్నాయి. అలాగే మా పెద్ద పాప పూలు పెట్టుకుంటే ఆ పూల్ని కూడా లాగినాయండి కోతులు అయితే. ఇక్కడ చూడండి, మా పాప అయితే ఏడుస్తుంది కోతి వచ్చి లాగినందుకు. ఎట్లా కూర్చోయింది చూడండి. ఇది వచ్చి కోతి వచ్చి జా బాగా పూలు కూడా లాక్కొని తింటున్నాయండి. అది రోజా పువ్వు, అదే మందారం పువ్వు ఎలా తింటుందో చూడండి ఫ్రెండ్స్. అదే ఇక్కడ చేపలు అమ్ముతారండి. ఈ చేపలు మాకైతే కేజీ నూట యాభై మాదిరి ఇచ్చారు. అంటే ఇక్కడే వాళ్ళు వండే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ దగ్గర పులుసు ఫ్రై అనేది చేపించుకొని తినొచ్చు మనం ఇక్కడ వచ్చినప్పుడు, సుంకేసులకు వచ్చినప్పుడు. వాళ్ళు వండడానికి కేజీకి వంద రూపాయలు తీసుకుంటారండి. చేపల పులుసు వండుతారు, ఫ్రై కూడా చేస్తారు. ఇక్కడ ముందర కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు చేపలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు. క్లైమేట్ చూడండి ఎలా ఉంది.